మన మడకశిర నియోజకవర్గంలో మా ఎంఎస్ రాజన్న ఎమ్మెల్యేగా నిలబడ్డారు. మీ అందరూ గొప్ప మెజారిటీతో, ఎందుకంటే ఈయన ఎల్లప్పుడూ మీకోసం కష్టపడే వ్యక్తి, మీకోసం నిలబడే వ్యక్తి, మీకోసం అహర్నిశలు ఆలోచించే వ్యక్తి. వారికి అగ్నికి ఆజ్యం తోడైనట్టు అందరి పెద్దన్న తిప్పేస్వామన్న వీళ్ళిద్దరూ కలిస్తే మడకశిర మీ ఓటుతో వాళ్ళకి మడత పెట్టి గుడిబండలో దిగాలి. దిగుతుందిగా, దింపాలి. మొన్నేదో చెప్తున్నాడు కాబోయే మాజీ ముఖ్యమంత్రి, why not one seventy five మాకు వద్దురా అయ్యా, why not అభివృద్ధి, why not Vidya, why not ఉద్యోగాలు, why not ప్రాథమిక విద్య, why not ప్రాథమిక ఆసుపత్రి. అందుకే మనకు కావాలి why not C B N. మనకు అభివృద్ధికి మార్గదర్శి. ఏం చేస్తే అభివృద్ధి అవుతాయా అంటే ఆయన ఏదో గొర్రెలు, మేకలు, ఉడతలు, చేపలు, పందులు పెంచుకోమంటున్నాడు. ఎంతకాలం పెంచుకుందామయ్యా? రైతు సంక్షేమం, గ్రామం వృద్ధి, గ్రామ వృద్ధి, రాష్ట్ర అభివృద్ధి, అదే దేశానికి ప్రతిభ. కాబట్టి మనందరం కలిసి మన అభివృద్ధి కోసం, మన రాష్ట్ర ప్రగతి కోసం మన నాయకుడు సిబిఎన్ గారిని గొప్ప మెజారిటీతో అసెంబ్లీలో ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టి కుర్చీ మడత పెడదాం. ఏమవ్వాలి ఇప్పుడు? Hello A P, hello A P, cycle రావాలి అంటే, సైకిల్ రావాలి అంటే కాబట్టి మీరందరూ హిందూపూర్ పార్లమెంట్ నియోజకవర్గ ఎంపీ అభ్యర్థి వారికి కూడా సైకిల్ గుర్తుకు ఓటేసి, అలాగే మా గొప్ప మిత్రుడు సోదరుడు ఎంఎస్ రాజు గారికి ఈ కనిపించేవన్నీ రెండు ఓట్లుగా మరిచి, రెండు ఓట్లు అంటే దొంగోడు కాదు, మీది మీ ఆవిడది, అర్థమైందా? Thank you Gudibanda. జై జనసేన, జై బీజేపీ.